అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? వాక్యంలోకి వెడదామా అండి? యెషయా వ్రాసిన గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. ఇది యెహోవా వాక్కు. ఆయన యొక్క శబ్దము మన చెవులకు వినబడుతుంది అని ప్రభు చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఇంకా చెప్తున్నారు. ఏమనంటే ఆయన యొక్క వాక్యము మన పాదములకు త్రోవను చూపించేదిగా, యెహోవా త్రోవలో మనకు వెలిగించుటకు ఆయన ముందుగా మన ముందుగా నడుస్తాడు. అంతేకాదు, పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను ఉండి ఇజ్రాయేలీలను నడిపించిన దేవుడు మనకును వెలిగించి నడిపిస్తాడు. ఎప్పుడంటే మనం ఆయన త్రోవలలో నడిచినప్పుడు. అంతేకాదు, ఆయన వాక్యము మన పాదములకు దీపమును మన త్రోవకు వెలుగునై ఉన్నది. దేవుడు నిన్ను సేవకు పిలిచినప్పటి నుండి ఎన్నో ప్రశ్నలు, సందేహాలు నీకు ఎదురవుతూ ఉంటాయి. ఎక్కడికి సేవకు వెళ్ళాలి, ఎవరి మధ్య పరిచర్య చేయాలి, ఎలా బోధించాలి, ఇలాంటివి మరెన్నో ప్రశ్నలు ప్రతి సేవకునికి ఖచ్చితంగా వస్తుంటాయి. దీనంతటికీ ఒక్కటే సమాధానం, ఆయన ఆత్మ నడిపింపు. అయితే చాలామంది సేవకులు తమకు నచ్చినట్టుగా లేదా సంఘ పెద్దలకు విశ్వాసులకు నచ్చినట్టుగా సేవ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ తనపై దేవునికి ఉన్న చిత్తాన్ని తెలుసుకోవటం లేదు. పరిశుద్ధాత్ముడు నడిపించే మార్గంలో నడవడానికి ఇష్టపడటం లేదు. మరికొంతమంది సేవకులు తమ ఇష్టాన్నే దేవుని యొక్క నడిపింపుగా భావిస్తున్నారు. కానీ యేసుక్రీస్తు అయితే తనపై దేవుని చిత్తం ఏంటో దానిని మాత్రమే తప్ప శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు, చివరికి ఆయన శిష్యులు చెప్పినా కూడా ఏమాత్రం వాళ్ళ మాటను ఖాతరు చేయకుండా తన తండ్రి యొక్క ఆలోచన ప్రకారం తన తండ్రి చిత్తం నెరవేర్చుటకే ఆయన యొక్క పరిచర్య కొనసాగింపబడింది. ఆయన ఆ విధంగానే నడిచారు, ఆ విధంగానే జీవించారు. కాబట్టి మనము కూడా అదే విధమైన నడిపింపు కలిగిన వారముగా, అదే విధమైన జీవన విధానం కలిగిన వారముగా ఉండాలి. యేసు యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా బర్తిమయి అను గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కను అనగా చీకట్లో కూర్చున్నాడు. ఆయన త్రోవలో నడిచేవారికి ఆయన వెలుగై ఉంటాడు. కానీ త్రోవ పక్కను లేక త్రోవ తప్పి నడిచేవారికో ఆయన వెలుగు వారి మీద ప్రకాశించదు. తమ పాపదోషములు ఒప్పుకొని హృదయాంతరంగముల నుండి ఆయన్ని ఎలుగెత్తి పిలవాలి, అంటే ప్రార్థించాలి. బర్తిమయి యేసు ఆ త్రోవలో వెడుతున్నాడని తెలిసి ఎక్కువగా కేకలు వేశాడు. అప్పుడు యేసు అతడికి దృష్టి కలుగజేయగా అతడు త్రోవ పక్క నుండి త్రోవలోనికి, అంటే యేసును త్రోవలోనికి వచ్చి ఆయన వెంట ఆయన మార్గంలో వెళ్ళాడు. అదేవిధంగా ఆయనను ఎరిగిన వారు ఆయనను ఎరగని వారికి లేదా అన్యులకు ఆయన త్రోవలో నడుచుట ద్వారా వెలుగు కలుగుతుందని, అనగా ఆశీర్వాదము రక్షణ కలుగుతుందని సువార్తను వారికి ప్రకటించే వారిగా ఉండాలి. అప్పుడు ఆ వెలుగును అనుసరించి నడిచెడి వారు ధన్యులు కాగలుగుతారు. ఆ విధంగా మనము దేవుని యొక్క త్రోవలను గురించి ప్రకటించెడి వారముగా, వెల్లడి చేసేటి వారముగా ఉన్నట్లయితే ఆ వెలుగు వారిపై ప్రకాశించి వారిని దేవుని మార్గాలలో నడిపించగలుగుతుంది. అప్పుడు అనేక ఆత్మలు రక్షింపబడతాయి. అన్యులేమి, ఇతరులేమి, మరి దేవుని ఎరుగని వారు, నామకార్థ క్రైస్తవులు ప్రతి ఒక్కరూ కూడా ప్రభు మార్గంలో నడవగలుగుతారు. ఆయన వాక్యపు వెలుగు చేత నింపబడతారు. ఆ విధముగా ఆయన త్రోవలలో నడిచెడి వారముగా, నడిపించెడి వారముగా మనం ఉన్నట్లయితే మనమును ఆయనను బట్టి ధన్యులముగా నిలవగలుగుతాము. ఆయన ఆశీర్వాదములకు వారసులము కాగలుగుతాము. కాబట్టి ఆ విధమైన నడవడి కలిగిన వారముగా, దేవుని త్రోవలో నడిచెడి వారముగా, వాక్యానుసారముగా జీవించెడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.